తెనాలి పట్టణంలోని గౌతమి హోటల్ కాన్ఫరెన్స్ హాల్ నందు గుంటూరు జిల్లా వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు అధ్యక్షతన జరిగిన వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా తొలి కార్యవర్గ సమావేశ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ నూతన కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు మరియు పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో గుంటూరు జిల్లా పార్లమెంటు పరిధిలో గల అన్ని నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తలు మరియు అన్ని నియోజకవర్గాల వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులు మరియు నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. వేదికను పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నూతనంగా ఏర్పడినటువంటి యొక్క కార్యవర్గ జిల్లా కార్యవర్గాన్ని అందరికీ కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. పెద్దలు అందరూ మాట్లాడారు, అంబటి రాంబాబు గారు చెప్పారు, సార్ కూడా చెప్పారు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడున్నది అయితే రెడ్ కార్పెట్ అయితే కాదు, మూలబాటే. It's not so easy. Government ఉన్నప్పుడు ఈ పదవులకి కొంచెం ఎలాగెలాగో కుదిరేది. ఇప్పుడైతే మీరైతే గట్టిగా కష్టపడాలా, ఎదుర్కోవాలా. నాకు తెలిసి ఇప్పుడు ఎవరైతే ఇక్కడికి వచ్చి ఎన్నుకోబడిన వారు ఎవరైతే ఉన్నారో రెండు వందల శాతం మీరు అమ్ముడుపోయేవాళ్ళు కాదు. చిన్న చిన్న విషయాలకు కానీ, లేదనుకుంటే చిన్న చిన్న బలహీనతలకు కానీ, లేదంటే బెదిరింపులకైనా సరే మీరెవరు కూడా లొంగేవాళ్ళు కాదని ఒక అభిప్రాయం. స్థాయి కార్యకర్తలు కానీ నాయకులందరూ కూడా వాళ్ళకి అన్యాయం జరిగింది. అది ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకరకాలుగా అవ్వచ్చు. మీ యొక్క విన్నపాన్ని మా వంతుగా మేము మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి తప్పకుండా విన్నవిస్తాము. ఈసారి అలా కాకుండా మిగతా వాళ్ళందరూ నాయకులందరికీ కూడాను న్యాయం జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.